మైక్ ఉంటుంది, మైక్లో మాట్లాడి ఏదో చెప్పాలి అని రాలే. వీడికి వచ్చింది ఏంటంటే పెద్ద మనుషులు శ్రీధరు, మేకల నాగిరెడ్డి ఎమ్మెల్సీ ఎన్నికలప్పుడు, అప్పుడే ఎంఏ ఎంపీ ఎన్నికలు కూడా వచ్చినాయి. ఐజ పట్టణంలో మీ అవసరం ఉంది అని అడిగితే వచ్చింది. వారు ఒక ఇట్లా యాభై మందినో వంద మందినో ఐజ పట్టణంలో ఉన్నటువంటి పెద్ద మనుషులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరితోటి చర్చిద్దాము, సంపాదిద్దాము, మనకు ఉన్నటువంటి ఆలోచనలు పంచుకుంటే ఒక వాతావరణం ఏర్పడుతుంది ఐజ పట్టణంలో అనే ఆలోచనతో వచ్చిన నేను. ఒక గెట్ టుగెదర్ లాగా అనుకున్నాం సార్, గెట్ టుగెదర్ అనుకున్నాం. ఓ ముప్పై నలభై మంది పెద్ద మనుషులు ఉంటారు, వీళ్ళందరితో కూర్చొని గెట్ టుగెదర్ లాగా మాట్లాడితే రైతు సంఘం వాళ్ళు పెద్ద మనుషులు ఉంటారు. ఈడ మనకు తెలుసు, ఈడ ఎస్సీలు మాదిగలు ఎక్కువ ఉంటారు, తర్వాత ముస్లిమ్స్, మున్నూరోళ్ళు, తెలుగోళ్ళు, ఇట్లా ఏ కులాల వారీగా ఉంటారు. దాంతోపాటు రైతు సంఘం ఉంటారు. వాళ్ళతోటి చర్చిస్తే కొద్దిగా ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను పంచుకోవడము, దాంతోపాటు అవగాహన వస్తుంది. మీకు ఒక హామీలాగా ధైర్యం ఇస్తే మీరే ఐజ పట్టణం మొత్తానికి కాంగ్రెస్ పార్టీ వారధులుగా, మల్లురవి గారి ప్రచారకులుగా ఓట్ల మెజార్టీ చేస్తారన్న నమ్మకంతో ఆ ముప్పై నలభై మందితో ముచ్చట పెట్టడానికి వచ్చిన నేను. కానీ ఇటు వస్తే టెంట్ వేసి మైక్ ఇచ్చి పెట్టింది కనుక ఇట్లా మాట్లాడాల్సి వస్తుంది. ఎట్లయితేనేమి చాలా సంతోషం. అందుకే ఇది మీటింగ్ లాగా స్పీచ్ లాగా కాకుండా కొన్ని విషయాలు మీతో పంచుకుంటా. సమస్యలు చెప్పారు మీరు. ఐజ పట్టణంలో ఉన్నటువంటి బింగిదొడ్డి చెరువు కానీ, ఈరోజు పాత బస్టాండ్ కొత్త బస్టాండ్ మధ్యలో పెద్ద చెరువు బ్రిడ్జ్ కానీ, లేదంటే మేడికొండ రోడ్డు కానీ, బింగిదొడ్డి రోడ్డు కానీ, ఇట్లా అనేక సమస్యలు చెప్పారు. మీరు ఒక్కసారి ఆలోచన చేయండి, ఈ సమస్యలన్నిటికీ దినాలల్లా గంటలల్లా పరిష్కారం చేయగలిగే ఆతృత కానీ ఆలోచన కానీ ఉన్నవాడు సంపత్ కుమార్ అనేది మాత్రం మీరు గ్రహించాల్సిన అవసరం ఉంది. ఈరోజు చెప్తున్నటువంటి సమస్యలన్నీ మీరు ఏదైతే చెప్తున్నారో అవన్నీ నిజ నిజంగా ఒకవేళ ఎన్నికల కంటే ముందు ఈరోజు జాయిన్ అయిన వాళ్ళని ఎవరిని కూడా విడిచిపెట్టకుండా ఇంతకు పది రెట్ల మందిని ఇంటికి అడుక్కున్న బతిమిలాడిన రాండి అయ్యా మా అబ్బ కాదు, అందరం కలిసి పని చేసుకుందాం, పదేళ్ళు అయింది వాళ్ళలాగా దానికో దీనికో పోయేటోని కాదు, నిజాయితీగా పనిచేస్తాను. కానీ దురదృష్టమో నా దరిద్రమో పొరపాటో గ్రహపాటో రాలే. వాళ్ళు గెలిచిరి, గెలిచినోడు ఏడున్నాడో తెలియదు, గెలిపించినోడు ఏం చేస్తున్నాడో తెలియదు. అటువంటి పరిస్థితులలో మీరు చెప్పే సమస్యలు అన్నీ అట్లే ఉన్నాయి. ఎన్నో సమస్యలు ఇంకా అవన్నీ చెప్పకూడదు. ఆ సమస్యలను పరిష్కరించుకోవడానికి ఈరోజు ఇప్పుడు కూడా ఆఫీసర్లు చేసి నేను మీ రోడ్డుది గంటల గంటలు నేను ఆడ నిలబడిన మా అధికారం, మా పార్టీ అధికారంలో ఉంది, నాకు మంత్రి ఉన్నాడు, పెద్ద మనిషి మల్లు ఉన్నాడు, పైన ముఖ్యమంత్రి నుంచి మొదలు పెడితే ఏ ఆఫీసర్ కూడా సంపత్ కుమార్ ఫోన్ చేస్తే కాదు అనడు ఇప్పటికి కూడా. కానీ కానీ నాకు మానసికంగా అడగడానికి ధైర్యం చాలతలేదు. ఏ ముఖం పెట్టి అడుగు చెప్పండి. పోరనైనా ఓడిపోయినావు, ఇంత పెద్ద ఓట్లతో ముప్పై వేలతో ఓడిపోయినావు, నీవేదో మాకు ఫోన్ చేసి పని చెప్తున్నావు అంటాడేమనే ఒక మానసికమైనటువంటి ఒక వేదన ఉంది. చెప్పడానికి కానీ అడగడానికి కానీ ముఖం లేదు. ప్రభుత్వం ఉంది, మంత్రి ఉన్నాడు, అన్నుడు. ఇక్కడ మాట్లాడుతుంటే మేము ముందర నేను ఫోన్ మాట్లాడుతుంటే మాట్లాడుతుంటే జూపల్లి కృష్ణ మంత్రి చేసిండే. అన్నీ ఉండి కూడా మిత్రుడు చారకుండా చెప్పి అన్నీ ఉన్నప్పుడు కూడా ఆర్ఎన్బిని మాట్లాడి, ఏఈని డిప్యూటీని మాట్లాడి ఆ మేడికొండ రోడ్డు రెండు రోజుల్లో చెప్పవచ్చు. ఒకవేళ దానికి సంబంధించి బిల్లు ప్రాబ్లం ఉందంటే మల్లు రవి సాబ్ తమ్ముడే మల్లు భట్టి విక్రమార్క ఆర్థిక మంత్రి, ఆర్థిక మంత్రితో మాట్లాడి ఓవర్ ఫోన్ ఎన్ని ఉండి ఫోన్ చేసి ఇద్దరు ఫోన్ చేసి చెప్పినామంటే పటక్కన క్లియర్ అవుతుంది బిల్లు కూడా. పెద్ద సేరు పెద్ద ఇది పెద్దవాగు బీసీకి కావాలంటే ఇప్పుడే ఈయనే కూర్చొని నిజంగా దబాయించి ఒక ఆఫీసర్ చెప్పి అయ్యి తర్వాత చూద్దాం బా బిల్లు గిల్లు ఫస్ట్ అయితే మొత్తం అది క్లియర్ చేయంటే యువతలో ఒక పది ట్రిప్పులు, అవతల ఒక పది ట్రిప్పులు మొర్రమేసి దాని మీద డస్ట్ కొట్టి రోలర్ తిప్పితే బుర్రన బండ్లు ఎక్కుతాయి. బిగితోటి చెరువు చెప్తున్నారు, అది మినీ ట్యాంక్ బండు. నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు రాసిన మినీ ట్యాంక్ బండ్లు ఒక్కొక్క నియోజకవర్గంలో చేసేది మొదటి కేసీఆర్ గవర్నమెంట్లో నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు నేనే రాసిన. మొత్తంలో ఏమన్నా చెరువు ఉంది, ఒక గండిపేటలాగా ట్యాంక్ బండ్ లాగా ఏదైనా చేయొచ్చు అంటే నియోజకవర్గంలో వేయడం లేదు. నువ్వు అలంపూర్ నుంచి చూస్తే ఏడలేదు చెరువు, ఒకటి ఇదే ఉంది. ఇంకా ఇంత అంత మన నేను ఐజమండలం తాండ్రపాడు మన మండల కేంద్రంలో ఒకటి పెడితే సుందరంగా అవుతుంది, పెద్ద మున్సిపాలిటీ కదా అని చెప్పి ఆ రోజు నేను పెట్టింది, ఇంతవరకు కాలే. ఈ రకంగా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. కానీ దురదృష్టం దౌర్భాగ్యం ఈరోజు ఈ పరిస్థితిలో ఉన్నాం. అయినా కానీ ఆ రోజు అయింది ఏదో అయిపోయింది, రేపు ఏమవుతుందో కూడా తెలియదు. కానీ ఈ సమస్యలన్నీ తీరాలంటే నాకు ముఖం ఉండాలి, నాకు ధైర్యంగా పోయి ఎవరైనా అడగగలగాలి. మంత్రి దగ్గరకు ముఖ్యమంత్రి దగ్గర ఇన్నిసార్లు చెప్పిండు కదా జారకుండా, మా చారి చెప్పే కదా, ముఖ్యమంత్రి దగ్గర పొద్దుమూకులు ఎప్పుడు పోయినా కానీ ముఖ్యమంత్రి ఇంట్లో ఇద్దరు ముగ్గురికి పర్మిషను, పిఏ చెప్పాలి, అపాయింట్మెంట్ ఉండాలి, సెక్యూరిటీలకు ఆయన వచ్చిన చూడు ఆయన నిలబండి అని చెప్పేది అవసరం లేదు. ముగ్గురు నలుగురు ఉందంటే దాంట్లో సంపత్ కుమార్ కూడా ఒకరు చక్కగా వెళ్ళిపోతాను సీఎం గారి ఇంట్లోకి. ఇంట్లో కానీ సెక్రటరీలో కానీ ఎవరు ఆపరు నన్ను. కానీ ఒక్కరోజు కూడా ఏదైనా అడుగుదామంటే మనసు వస్తలేదు, ధైర్యం వస్తలేదు. ఎందుకంటే ఓడిపోయి తల దించుకున్న ఏ ముఖం పెట్టుకొని అడగాలని. అయింది ఏదో అయిపోయింది, నాలుగు నెలలు అయింది. నాలుగు నెలల నుంచి ఇంకా మానసిక వేదనలే ఉన్నా. నాలుగు నెలల్లో ఇగో గిసంటారు చాలా మంది, అరే ఏదో తప్పో ఒప్పో జరిగిపోయిందని చెప్పి మళ్ళీ వస్తున్నారు అందరూ. సరే మంచికొచ్చాడు. కానీ మళ్ళా తలెత్తుకోవాలి. మీరు మీ గేర్లా, మీరు మీ ఊర్లో, నేను రాష్ట్ర స్థాయిలో తలెత్తుకోవాలి అంటే రేపు జరగబోయే ఎంపీ ఎన్నికల్లా కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ రావాలి, మల్లు రవి సారు ఎంపీగా గెలవాలి. అప్పుడే మన పనుల గురించి కానీ, మీ పని కానీ, నా పని కానీ, ఊరి పని కానీ, గేరి పని కానీ, ప్రజల పని కానీ, ఈ ప్రాంత అభివృద్ధి కానీ, ఈ ప్రాంత ప్రజల సంక్షేమం గురించి కానీ ఎక్కడికైనా పోవాలంటే నాకు ముఖం ఉండాలి, మర్యాద గౌరవం పెరగాలంటే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి మెజారిటీ రావాలి అలంపూర్ నియోజకవర్గంలో. అప్పుడే మనం అనుకున్నది జరుగుతుంది, మన మర్యాద గౌరవాలు నిలబడతాయి అన్న విషయాన్ని గుర్తుంచుకోమని చెప్తా ఉన్నా. కనుక ఆ ధైర్యాన్ని ఇవ్వండి నాకు, ఆ గౌరవం పెంచండి. దానికి ఎన్నికలే సాధన. ఎన్నికల్లో ఈ ఎన్నికల్లో ఒకవేళ మళ్ళా పోయిందా ఇంకా అయిపోయింది, ఎవరు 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 బతికేయలేరు మనల్ని, ఎవరు లేపలేరు. రాజకీయంగా ఇబ్బందికర పరిస్థితులు ఉంటాయి. ఒకవేళ ఇప్పుడు మెజార్టీ తెచ్చుకున్నామా రొమ్మిరుసుకొని మళ్ళీ పోవచ్చు. దాంతోపాటు మీకు కూడా చెప్తున్నా, ఏ ఊర్లో ఇదైతే పెద్ద మనుషులు ఉన్నారు, పెద్ద మనిషి సబ్జెక్ట్ కాదు కానీ కొంతమంది ఊర్లలో మీ ద్వారానే సమాచారం పోతుంది కనుక చెప్తా ఉన్నా. మేము పెద్ద మనుషులు అంతా వేరు. మీరు ఏం చేయాలన్నది నాగిరెడ్డి అన్న చెప్పిండు, జనార్దన్ రెడ్డి సాబ్ చెప్పినట్లు ఎన్నికల ప్రణాళిక ఒకటి తయారు చేసుకుందాం. ఎన్నికల ప్రణాళికతో పాటు బూత్ స్థాయిలో ఎట్లా ప్రచారం చేయండి పోదంగా.